Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా pure 916 hallmark gold jewellery collection share చేస్తున్నామండి. ఈ కలెక్షన్ మొత్తం కూడా మనకి లైట్ వెయిట్లో డిజైనర్ కాన్సెప్ట్లో ఉండే జ్యువెలరీ అండి. లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్లు మంచి మంచి అప్డేట్స్ అయితే వచ్చేసాయి. ఎక్కడో కాదండి, సికింద్రాబాద్లో ఉన్న Panna jewellers exclusive షోరూంలో అనమాట. అండ్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ స్టోర్ వచ్చేటప్పటికి మనకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి చాలా దగ్గరలో ఉంటుందండి. అలాగే Paradise Circle opposite to Paradise Hotel ఉంటుందన్నమాట. Address డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. అండ్ ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే చెప్పాను కదా, లైట్ వెయిట్లో డిజైనర్ జ్యువెలరీ అని. కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉందండి. అంతేకాదు Panna jewellers నుంచి ఒక మంచి అప్డేట్ ఉందండి. బెంగళూరు సరౌండింగ్ వాళ్ళకైతే గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. Panna jewellers వాళ్ళు బెంగళూరు వచ్చేస్తున్నారు July 11, 12, 13 at Ritz కార్ట్లాన్లో అండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. కలెక్షన్ చూస్తున్నారు కదా, ఫస్ట్ వన్ మనకి రూబీస్ కాంబినేషన్లో పర్ల్తో వచ్చేస్తుంది. పర్ల్లో చాలా ట్రెండీగా ఉందండి. ఒక మంచి యూనిక్ పీస్, డిజైనర్ పీస్ అని చెప్పొచ్చు. అండ్ మనకి వెయిట్ కూడా లైట్ వెయిట్లోనే వచ్చింది. మంచి పర్ల్స్, మనకి సీజెడ్స్ చాలా మంచిగా హైలైట్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందన్నమాట ఆ పీస్ వచ్చి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి 10 గ్రామ్స్ నెట్ వెయిట్లో వస్తుంది. బీడ్స్ వెయిట్, స్టోన్ వెయిట్ అంతా కూడా లెస్ అయ్యి గోల్డ్ వెయిట్ మాత్రం మెన్షన్ చేస్తున్నాను. అండ్ మనకి బీడ్స్ ఎక్కువ కాదు, గోల్డ్ ఎక్కువ కనిపించాలి అని అనుకునే వాళ్ళకైతే ఈ పీస్ చాలా బాగుంటుందండి. కింద వచ్చి పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చారు, గుట్టపూసల్లాగా ఆ కాన్సెప్ట్లో ఇచ్చారండి. లక్ష్మీదేవి అమ్మవారితో పెండెంట్, పీకాక్స్ చాలా హైలైట్ ఉన్నాయి ఈ పీస్లో. అలాగే ఇది కొంచెం వెయిట్ అండి, 31.6 గ్రామ్స్ వెయిట్లో ఉంటుంది. అండ్ రూబీస్ కాంబినేషన్లో ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి. రూబీస్లో చూస్తున్నారు కదా, 4 లైన్స్ ఆఫ్ పంకిన్ రూబీస్ వచ్చేస్తాయి. అండ్ కింద వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ పెండెంట్ అండి. పెండెంట్ కూడా మనకి చాలా బాగుంది, చూసారు కదా. స్టోన్ వచ్చి పేస్టల్ కాంబినేషన్లో ఇచ్చారు, లైట్ మింట్ కలర్లో ఉంటుందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి ఇది కూడా లైట్ వెయిట్లో వచ్చింది, 10.1 గ్రామ్స్ వెయిట్లో వచ్చేసింది అనమాట. నెక్స్ట్ ఇంకొక హైలైట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ పేస్టల్ గ్రీన్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది. అండ్ దీనికి కాంబినేషన్ చూసారు కదా, పర్ల్ మనకి ఫిక్స్డ్ పర్ల్ లాగా పైన ఇచ్చేసారు. మనకి నెక్కి పెట్టుకున్నా కూడా చాలా హెవీ లుక్ ఉంటుందండి. పీస్ అయితే చాలా యూనిక్గా ఉండింది. అండ్ డిజైనర్ శారీస్ మీద కానీ ట్రెడిషనల్ కలెక్షన్ మీద కానీ చాలా చక్కగా సూట్ అయిపోతుంది అనమాట. లైట్ వెయిట్ కాన్సెప్ట్లో వచ్చిన జ్యువెలరీ అండి ఇవన్నీ కూడా. అండ్ ఇది వచ్చి 24 గ్రామ్స్ నెట్ గోల్డ్ వెయిట్ అయితే యూజ్ చేస్తారు. And next one simple and elegant look ఉండే బ్యూటిఫుల్ పీస్ అండి. మనకు ఒక ఫ్లవర్ తీగలాగా ఉంటుందన్నమాట. ఫ్లవర్, పర్ల్ అలాగే లీఫ్ కాన్సెప్ట్లో ఇచ్చారు. మల్టీ కలర్ స్టోన్స్ అనమాట. సో మీరు దేని మీదకైనా వేర్ చేసేయచ్చు. ఈ పీస్ వచ్చి 9.6 గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. రూబీస్ లైక్ చేసే వాళ్ళకైతే ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి. సింపుల్ రూబీ నెక్ పీస్, కొంచెం పెద్ద బీడ్స్ వస్తాయి, పంకిన్ షేప్ ఆఫ్ బీడ్స్ వస్తాయి. కింద కూడా పర్ల్ చూసారు కదా, 2 సైజ్ ఆఫ్ పర్ల్స్ అనేది యూజ్ చేశారండి. మనకి పింక్ అండ్ వైట్ కాన్సెప్ట్లో ఉంటుంది. అండ్ వెయిట్ కూడా 8 గ్రామ్స్ వెయిట్లో వచ్చేస్తుందండి. మీకు నెట్ వెయిట్ మాత్రం నేను మెన్షన్ చేస్తున్నానండి. గోల్డ్ మీకు ఏదైనా ప్రైస్ డీటెయిల్స్, ఏదైనా పర్టికులర్ పీస్ది ప్రైస్ డీటెయిల్స్ కావాలి అంటే మాత్రం మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. ఇది కూడా పెండెంట్ చాలా హైలైట్ ఉంది కదండి. పెండెంట్తో పాటు దీనికి యూస్ చేసిన ఈ కలర్ ఆఫ్ బీడ్స్ కూడా చాలా హైలైట్ అనమాట.
చాలా చాలా ట్రెండీ లుక్ అయితే వచ్చేస్తుంది. 4 లైన్స్ ఆఫ్ బీడ్స్ అనేది యూజ్ చేస్తారు. అండ్ 9.5 గ్రామ్స్ వెయిట్లో ఈ బ్యూటిఫుల్ నెక్ పీస్ అనేది మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఎవరికైనా పర్టికులర్ పీస్ ప్రైస్ కావాలి అంటే మాత్రం మీరు కాంటాక్ట్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తారు. నేను ప్రైస్ వీడియోలో చెప్పట్లేదండి, ఎందుకంటే గోల్డ్ ఎప్పటికప్పుడు ప్రైస్ మారిపోతూ ఉంటుంది కదా. సో అందుకని నేను ఒక పర్టికులర్ ప్రైస్ అయితే మెన్షన్ చేయట్లేదు. లేదు మీరు విజిట్ చేయగలిగితే మాత్రం షోరూమ్కి డెఫినెట్గా విజిట్ చేయండి. ఇవి ఒక్కటే కాదండి, బ్రైడల్ కలెక్షన్ హెవీ వెయిట్లో కావాలి అన్నా, లైట్ వెయిట్లో కావాలి అన్నా మీకు ఏ ఐటమ్ అయినా అవైలబుల్లో ఉంటుంది. అండ్ ఈ పీస్ చూసారు కదా, నవరత్నం కాన్సెప్ట్లో కార్వింగ్ స్టోన్స్తో వచ్చిందండి. చాలా చాలా యూనిక్ పీస్ అనమాట. నాకు ఈ వీడియో మొత్తంలో కూడా ఇదైతే చాలా వెరైటీగా అనిపించింది, చాలా డిఫరెంట్గా కూడా ఉంది. అండ్ ప్యాటర్న్ కూడా చూడండి, కింద మొత్తం మనకి హ్యాంగింగ్ టైప్ ఇచ్చారు. ఇయర్ రింగ్స్ కూడా మీరు కస్టమైజ్ చేసుకోవచ్చండి. అలాగే మనకి ఏదైనా పర్టికులర్ ఒక బీడ్స్ ఇదే కావాలి అనుకున్నా కూడా వాళ్ళు కస్టమైజ్ చేస్తారు. But it will take time అండి, 30 డేస్ టైం అయితే నియర్లీ పడుతుంది. బెంగళూరు సరౌండింగ్ వాళ్ళు మాత్రం అస్సలు మిస్ అవద్దండి. బెంగళూరులో Exhibition ఉంది july11, 12, 13 అనమాట, at Ritz Carlton. Address details అన్నీ కూడా డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేశాను. మీరు చక్కగా విజిట్ చేసి అక్కడ కలెక్షన్ అన్నీ లైవ్లో చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అయితే చూద్దామండి. చోకర్ టైప్ అనమాట. చోకర్లో కూడా కొంచెం బ్రైడల్ టైప్ వస్తుంది. సంగీత్కి వాటికి వేసుకోవడానికి అయితే అసలు చాలా బాగుంటుంది అనమాట. మనకి 3 లైన్స్ వచ్చింది చూడండి, వైట్ స్టోన్స్ తోటి మనకి చక్కగా ఇచ్చారు. కింద గ్రీన్ బీడ్స్ అనేది పేర్ చేశారు. ఇది ఫ్లెక్సిబుల్ ఉంటుందండి, మనకి మంచి వెయిట్లో వచ్చింది. ఇది కూడా 29.9 అంటే మనకి 30 గ్రామ్స్ వరకు వెయిట్ పడుతుంది, బ్యాక్ చైన్ లేకుండా అండి. అండ్ నెక్స్ట్ వన్ ఇది చూడొచ్చండి, చక్కగా మనకి గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. అండ్ పెండెంట్ కూడా చూసారు కదా, రౌండ్ షేప్ ఆఫ్ పెండెంట్ అనేది ఇచ్చారు. కింద పెండెంట్ ఇంకా కొంచెం లెంత్ కనిపించడానికి జాలీ టైప్ అనేది హైలైట్ చేశారండి. అలాగే మనకి ఇది వచ్చి 4 లైన్స్ ఆఫ్ బీడ్స్ అనేది యూజ్ చేశారు. సారీ, 5 లైన్స్ ఆఫ్ బీడ్స్ వచ్చిందండి. బీడ్స్కి స్టోన్స్కి కొంచెం కాస్ట్ అయితే పడుతుంది, depends on the type of beads, మీకు ఎన్ని క్యారెట్స్ యూజ్ చేశారు దాన్ని బట్టి ప్రైస్ అనేది పడుతుందండి. అండ్ ఇది చూసారా, మనకి అమ్మమ్మ వాళ్ళ టైంలో అడ్డిగంటారు కదా, ఆ టైప్ ఆఫ్ ప్యాటర్న్ ఇప్పుడు ట్రెండీ లుక్తో అయితే వచ్చేసింది. ఈ పీస్ కూడా చాలా బాగుందండి. మిడిల్లో ఒక పెద్ద పెండెంట్, సైడ్కి ఒక 2 పెండెంట్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చి 22.3 గ్రామ్స్ వెయిట్లో వచ్చేసింది. విత్ పర్ల్ పేర్ చేశారండి, దానివల్ల లుక్ చాలా బాగుంది. అండ్ మనకి గుట్ట పూసల్లో ఒక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. సింపుల్గా చాలా ఎలిగెంట్గా ఉంటుంది, పెట్టుకున్నా కూడా చాలా హైలైట్ పీస్ అనమాట. మిడిల్లో మనకి రూబీ స్టోన్స్ ఇచ్చి కింద జాలీ ప్యాటర్న్ లాగా గుట్టపూసలు ఇచ్చారండి. మల్టీ కాంబినేషన్, రూబీ ఉంది, ఎమరాల్డ్ ఉంది, మనకి పర్ల్ ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అయితే చూసేద్దామండి. మల్టీ లైన్స్ ఆఫ్ మనకి నవరత్నం కాంబినేషన్లో వచ్చి ఒక బ్యూటిఫుల్ నెక్ పీస్ అనమాట. మనకి ఇది ఎలా అంటే మినీ హారం టైప్ వస్తుంది, ఎక్కువ లెంత్ ఉండదు, అలానే నెక్లెస్ లాగా షార్ట్ కూడా ఉండదు అనమాట. మినీ హారం టైపు, ఇది ఒక్క పీస్ వేసుకున్నా సరిపోతుంది. అలాగే నవరత్నం కాన్సెప్ట్లో ఇచ్చారు. ఇది వచ్చి మనకి 23.5 గ్రామ్స్ నెట్ గోల్డ్ వెయిట్ అయితే పడుతుంది.
అండ్ నెక్స్ట్ ఇంకొక యూనిక్ పీస్ అండి. మనకి ఇది కూడా గుట్టపూసలు కాన్సెప్ట్ లాగానే ఉంటుంది. బట్ మనకి ఏంటంటే ఇందులో లక్ష్మీదేవి అమ్మవారు అంటే నక్షీ వర్క్ కూడా ఇంక్లూడ్ చేశారనమాట. మిడిల్లో మొత్తం కూడా మనకి గ్రీన్ అలాగే పర్ల్ కాంబినేషన్ అనేది వ్యూస్ తీసుకున్నారు. అండ్ మిడిల్లో వచ్చి లక్ష్మీదేవి అమ్మవారు సైడ్ మొత్తం ఫ్లవర్స్ తోటి డిజైనింగ్ ఇచ్చేసారు. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా పన్నా జ్యువెలర్స్లో మనకి యూనిక్గా ఉండే పీసెస్ అనమాట. అండ్ ఈ పీస్ వచ్చి మనకి 41.9 గ్రామ్స్ వెయిట్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇది చూసారు కదండి, ఇదైతే చాలా ట్రెండీగా ఉంటుందండి. ఈవెన్ ఎలా అంటే మనం డ్రెస్సెస్ మీదకైనా పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఏదైనా మనం కొంచెం వెరైటీ డిఫరెంట్ డ్రెస్సెస్ వేసుకుంటే వాటి మీద కూడా సెట్ అవుతుంది. 13 గ్రామ్స్ వెయిట్ అనమాట. చోకర్లో ఇంకొక డిఫరెంట్ పీస్ అండి. అండ్ ఇది కూడా వర్క్మెన్షిప్ చూడండి. మనకి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ వర్క్స్ అనమాట. లైక్ పర్ల్స్తో, బీడ్స్తో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వర్క్స్ అనేది ఇంక్లూడ్ చేశారు. అండ్ నేను వెయిట్ కూడా మీకు క్లియర్గా వెయిట్ ట్యాగ్స్ చూపిస్తున్నానండి, మీరు అందులో చూసుకోవచ్చు. స్టోన్స్ ఎంత ఉన్నాయి, బీడ్స్ వెయిట్ ఎంత ఉంది, నెట్ గోల్డ్ వెయిట్ ఎంత ఉంది అనేది మీకు ఆ ట్యాగ్లో కూడా క్లియర్గా కనిపించేస్తుంది. అండ్ ఇది చూసారు కదా, ఇది కూడా ట్రెడిషనల్ టైప్ ఆఫ్ నెక్ పీసే వచ్చేసింది. కొంచెం ట్రెండీ టచ్ చేయడానికి పర్ల్స్ అవన్నీ కూడా యాడ్ చేశారు. 23.4 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. చూసారు కదండి కలెక్షన్ చాలా బాగుంది కదా. ఇలాంటి మంచి వెరైటీ కావాలి అంటే మీరు డెఫినెట్గా స్టోర్కి విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు బెంగళూరులో జరిగే ఎగ్జిబిషన్కైనా విజిట్ చేసేయచ్చు. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching.